ఈరోజు మొత్తం మన దగ్గర ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్, హలో, నమస్తే, welcome back to Ramadhutha Tractors. ఈరోజు డేట్ వచ్చేసి 10వ తారీఖు 1వ నెల 2025. ఈరోజు మన దగ్గర మొత్తం ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయో దాని గురించి మీకు ఫుల్ వీడియో తీస్తున్నాము. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసిన తర్వాతనే మీకు ఇందులో ఏదైనా డౌట్స్ ఉంటే అప్పుడు పైన ఏదైతే మీకు మొబైల్ నెంబర్ ఇస్తున్నానో జస్ట్ అది కేవలం వాట్సాప్ కోసమే అండి. వాట్సాప్లో మీరు ఎప్పుడైతే ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తారో మా దగ్గర ప్రజెంట్ ఏ ట్రాక్టర్స్ అయితే అమ్మడానికి అవైలబుల్గా ఉన్నాయో వాటి టోటల్ లిస్ట్ వస్తుందండి. With model, rate, price, total details తో వస్తుంది. దాని కింద వీడియో లింక్ కూడా ఉంటుంది. దాన్ని కావాలనుకుంటే మీరు వెంటనే చూడొచ్చు. మీరు ఓన్లీ వాట్సాప్లోనే మెసేజ్ చేయాలండి. దయచేసి ఫోన్లు మాత్రం చేయకండి. ఫోన్లు చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. చాలా ఫోన్స్ వస్తున్నాయి, అందరికీ ఆన్సర్ ఇవ్వలేకపోతున్నాము. వాట్సాప్లో చెక్ చేసుకొని అందులో మీకు ఏదైనా వెహికల్ నచ్చితే లిటిల్ బిట్ బార్గెన్ ఉంటుందండి. మేము చెప్పిన రేట్లకి కంపల్సరీగా బార్గెన్ ఉంటుంది, ఫిక్స్ రేట్లు కాదు. మీరు అందులో చెక్ చేసుకున్న తర్వాత లైవ్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. ఎందుకంటే మా దగ్గర ప్రజెంట్ కండిషన్ ఎలా ఉన్నాయో అలాగే అమ్ముతాము. వాటికి వారంటీ గ్యారంటీలు ఉండవు. ఇప్పటి వరకు బండ్ల మీద ఎలాంటి ఫైనాన్స్, పోలీస్, ఆర్టీఓ కేసులు ఉన్నా కూడా టోటల్ క్లియర్ చేసి సీసీ కొట్టించి ఇస్తాము. మనం ఎప్పుడైతే ఒక బండి అమ్మామో దాని తర్వాత ఓన్లీ ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం మీరే కట్టుకోవాలి, మీ పేరు మీద మీరు చేయించుకోవాలి. మీది ఎక్కడికైనా సీసీ ఇస్తాము. ఒకవేళ అదర్ స్టేట్ అయినా కూడా ఎన్ఓసి తీసిస్తాము. దాంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. మేము అమ్మిన వెహికల్స్ మాత్రం 100% మేమే పేపర్ క్లియర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇది గమనించాలి. అలాగే మీరు ఒకవేళ కాల్ చేయాలనుకుంటే జస్ట్ మార్నింగ్ 10 తర్వాత ఈవినింగ్ 5 లోపు కాల్ చేయండి. ఎంతో కొంత రెస్పాన్స్ కావడానికి ట్రై చేస్తాం. 99% ఫోన్ అవాయిడ్ చేస్తున్నాము. వాట్సాప్లోనే చెక్ చేసుకోవాలి. ఎంతో కొంత కాల్స్ అంటే మాత్రం ఆఫ్టర్ 10, 5 వరకు మాత్రమే చేయండి. నైట్ 11కి 12కి చాలా ఇబ్బంది పెడుతున్నారు. చూసుకోండి, మనం ఈరోజు ఫస్ట్ వెహికల్ వచ్చేసి సోనాలికా అండి. Sonalika Mahabali 45 HP category vehicle, DI 42 RX, 2022 manufacture vehicle వచ్చింది. రీడింగ్ 60 గంటలే ఉందండి. కాకపోతే 60 గంటలు జెన్యున్ రీడింగ్ కాదని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే వెహికల్ అయితే 60 గంటలు నడిచిన బండి లెక్క లేదు, కొంచెం నడిచింది. మీరు చూసుకోవచ్చు. మనకు బ్యాక్ 13 టైర్ ఉంటుంది, ఫ్రంట్ 616 టైర్ ఉంటుంది. 60 గంటల రీడింగ్ ఉంది. కాకపోతే డ్యూయల్ క్లచ్ వెహికల్ అండి, power plus vehicle, power steering ఉంటుంది, డ్యూయల్ క్లచ్ ఉంటుంది. 2022 మ్యానుఫ్యాక్చర్ అండి. ఇంకో రిజిస్ట్రేషన్ కాలేదు, రిజిస్ట్రేషన్ చేపిస్తాము. రిజిస్ట్రేషన్ చేపించి ఇవ్వడం జరుగుతుంది.
మనం 2022, దీని ప్రైస్ వచ్చేసి 4,80,000 చెప్తున్నాము. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 2022 మోడల్, 4,80,000 ప్రైస్ ఉంది. ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు, వన్ వీక్ తర్వాత రిజిస్ట్రేషన్ అవుతుంది. మనం అలాగైతే చూసుకుంటే సోలిస్ అండి. Solis 5015, 50 HP category vehicle, back tyre 14 tyre ఉంటుంది, ఫ్రంట్ 8.3 20 డెక్స్తో వస్తుంది. 2022 మ్యానుఫ్యాక్చర్ వెహికల్, 23లో రిలీజ్ అయింది, 24లో రిజిస్ట్రేషన్ చేసాము. మన దగ్గరకు వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అయింది. పేపర్స్ అన్ని రెడీగా ఉన్నాయి. మీకు లోన్ కావాలన్నా చేసుకోవచ్చు. ఎక్సలెంట్ కండిషన్ అండి. ఇప్పటివరకు ఏది ఓపెన్ చేయలేదు, చాలా నీట్గా ఉంది. మనం ఇది మనకి కేవలం 1000 గంటలు మాత్రమే నడిచింది. మనకి ఇది four wheel drive vehicle, 50 HP category, four wheel drive vehicle వస్తుంది. మనం దీని ప్రైస్ వచ్చేసి 7,50,000 చెప్తున్నాము. 7,50,000 చెప్తున్నాము. 2022 మ్యానుఫ్యాక్చర్ వెహికల్, 2024 రిజిస్ట్రేషన్. మనం ఇంకో వెహికల్ వచ్చేసి జాండీర్ అండి. John Deere 5050D, 2023 model, back tyre 14 tyre ఉంటుంది, ఫ్రంట్ 9.5 టైర్ వచ్చింది. చాలా good condition vehicle, top class vehicle అండి. చాలా నీట్గా ఉంది. రిజిస్టర్డ్ వెహికల్, ఆర్టీఏ మంచిర్యాల ఉంది, పేపర్ రెడీగా ఉంది. మనకి ఇది డ్యువల్ క్లచ్, డ్యువల్ పీటీఓతో వస్తుంది. టైర్స్ మనకు వచ్చేసి 70% టైర్స్ ఉన్నాయి. John Deere 5050D, 2023 model, price 8,50,000 ఉంది. 8,50,000 ప్రైస్ చెప్తున్నాము. 2023 మోడల్. మనకి ఇది 45 అండి, 5045, John Deere 5045, 2020, sorry, 2019 model, 2019 model, 2200 గంటలు మాత్రం నడిచింది. మీరు చెక్ చేసుకోండి, బండి లైవ్కి వచ్చి చూసుకుంటేనే అర్థమవుతుంది బండి ఎలా ఉందండి. మనకు వెనకాల బటన్ టైర్ ఉన్నాయి, అవి కూడా ఒక 30% అట్లా ఉన్నాయి, పెద్దగా ఏం లేవు. ఫ్రంట్ టైర్స్ వాంటెడ్ గానే ఉన్నాయి. మనం దీని ప్రైస్ వచ్చేసి 5,30,000 చెప్తున్నాము. లిటిల్ బిట్ బార్గెన్ ఉంటుంది. మనం చెప్పే ఏ వెహికల్స్ అయినా కూడా అండి, మళ్ళీ ఇండివిజువల్ గా ఫుల్ వీడియోస్ ఉంటాయి. బండి ఎలా కండిషన్ ఉంది ఏంటి అని మీరు అది చెక్ చేసుకోవాలనుకుంటే మన Ramadhutha Tractors ని subscribe చేసుకొని దాంట్లో ఫుల్ వీడియోస్ ఉంటాయి. మీకు ఇండివిజువల్ గా ఒక్కో వీడియో కావాలన్నా కూడా చెక్ చేసుకోవచ్చు. దాంట్లో చెక్ చేసుకుంటే టోటల్ గా బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు కావాలంటే. కానీ కాల్స్ మాత్రం చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ మాత్రమే చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు క్యాట్లాగ్ వస్తుంది, దాన్ని మీద ప్రెస్ చేస్తే లిస్ట్ వస్తుంది. మేము ఏదైతే ఆ లిస్ట్లో అమ్మడానికి ఉన్నాయో అవి మాత్రమే ఉన్నట్టండి. మీరు ఏ రోజైతే ఈ వీడియో చూస్తారో అప్పటి వరకు ఈ వెహికల్స్ ఉండవు. కాబట్టి వాట్సాప్లో చెక్ చేసుకోండి. మీకు అప్పుడు అందులో ఈ వెహికల్ ఉంటేనే, ఇదని కాదు, నేను ఏదైతే వెహికల్ చెప్తున్నానో ఆ వెహికల్స్ ఏవైనా కూడా ఆ క్యాట్లాగ్లో ఉంటేనే అమ్మడానికి ఉన్నట్టు.
లేకపోతే ఆల్రెడీ అమ్ముడు పోయినట్టే అండి, సోల్డ్ అవుట్ అయిపోయినట్టే. కాబట్టి చెక్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. వీడియో నెక్స్ట్ ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి ఇది మహీంద్రా 575 2023 model, 575 XP plus, back tyre 14 tyre వస్తుంది, ఫ్రంట్ టైర్ 9.5 టైర్ వస్తుంది. బండి డోజర్ ఎక్కించారండి, డోజర్ నడిచింది వెహికల్. కాకపోతే ప్రజెంట్ డోజర్ తో లేదు, ఓన్లీ ఇంజన్ ఉంది. కండిషన్ బాగానే ఉందండి. 800 గంటలు మాత్రమే నడిచింది. డ్యూయల్ క్లచ్ డ్యూయల్ పీటీఓతో వస్తుంది. SLI PTO అండి. బండి చాలా నీట్ గా ఉంది. 2023 model Mahindra 575 Yuvo tech plus, price వచ్చేసి 7,30,000 చెప్తున్నాము. 7,30,000 ప్రైస్ ఉంది. 2023 మోడల్ మహీంద్రా 575. మనం ఇంకో వెహికల్ చూసుకుంటే మహీంద్రా యువో 475 DI అండి. 2021 model, 4 wheel drive vehicle, 475. ఇది సింగిల్ క్లచ్ లో వచ్చిందండి. నేను రీసెంట్ గా చూశాను, డ్యూయల్ క్లచ్ కాదు. దీని వీడియో ఫుల్ వీడియో పెట్టాను, అందులో డ్యూయల్ క్లచ్ అని చెప్పాను, కానీ సింగిల్ క్లచ్ ఉంది. మీరు చూసుకోవచ్చు, బ్యాక్ టైర్ 13 టైర్ ఉంది, ఫ్రంట్ టైర్ 8/18 టైర్ ఉంది. 4 wheel drive vehicle, 475 DI. అలాగే మనం ఎవరైతే ప్రైస్ ఎక్కువ ఉన్నాయి, ప్రైస్ ఎక్కువ ఉన్నాయి అనుకుంటున్నారో లైవ్కి వచ్చి బండి చెక్ చేసుకుంటే లిటిల్ బిట్ బార్గెన్ కంపల్సరీ ఉంటుంది. చెప్పిన ప్రైజెస్ ఫిక్స్ కాదు, మాట్లాడొచ్చు. అట్లానే లక్ష 2 లక్షల వేరియేషన్స్ రావు. మీరు కొనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం రండి. Time pass calls, time pass chatting, time pass message చేయకండి. 2021 model Mahindra 475 DI, price వచ్చేసి 5,30,000 చెప్తున్నాం. 4 వీల్ డ్రైవ్ వెహికల్ అండి. మహీంద్రా 475, 5,30,000 ప్రైస్ ఉంది. ఇంకోటి కుబోటో అండి. Kubota MU 4501, 45 HP category vehicle, 45 HP vehicle, 2024లో registration అయింది. రీసెంట్ ఇయర్ డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. బండి చాలా నీట్గా ఉంది. 1700 గంటలు మాత్రమే నడిచింది. బ్యాక్ టైర్ 14 టైర్ వచ్చింది, 60% టైర్ ఉంది. ఫ్రంట్ టైర్ 30% ఉంది టైర్. ఓవరాల్ వెహికల్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ గుండీలో ఒకటి ప్రాబ్లం ఉన్నది. ప్రతి వీడియో, ప్రతి ట్రాక్టర్కి ఫుల్ వీడియో ఉంటుంది. 2022 model Kubota MU 4501, 6,50,000 price చెప్తున్నాము. 6,50,000 ప్రైస్ ఉంది. 2022 Kubota MU 450. And another vehicle Kubota MU 5501, 55 HP category vehicle, 2021 model, 16 tyre తో వస్తుంది. డోజర్ నడిచిన వెహికల్. ప్రజెంట్ డోజర్ లేదండి, ఓన్లీ ఇంజన్ ఉంది. మనకు ఫ్రంట్ టైర్ బటన్ టైర్ ఉంది, 40% టైర్ ఉన్నాయి. Back tyre MRF seal tyre, 60%, 50% tyre ఉన్నాయి. బండి చాలా నీట్ గా ఉంది. 2021 model MU 5501, price వచ్చేసి 6,80,000 చెప్తున్నాము. మీరు వచ్చి లైవ్కి వచ్చి చూసుకుంటే లిటిల్ బిట్ బార్గెన్ చేయొచ్చు.
55 HP vehicle, 2021 model. Price మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 6,80,000 ఉంది. అండ్ ఇంకో వెహికల్ 5405 అండి. ఇది 63 HP vehicle, dozer cultivator ఉంది, ప్లవ్ లేదు. బండి కూడా చాలా నీట్గా ఉంటుంది. 1700 గంటలు మాత్రమే నడిచింది. మనకు టైర్లు కూడా ఓకే అండి, టైర్లు ఒక 40% ఉన్నాయి. బండి 2024 రిజిస్ట్రేషన్, మ్యానుఫ్యాక్చర్ మాత్రమే చెప్తున్నాము. 2022 మ్యానుఫ్యాక్చర్ వెహికల్, 24 రిజిస్ట్రేషన్ అయిన వెహికల్. 8,50,000 ఉందండి. విత్ డోజర్ కల్టివేటర్ తో 8,50,000 చెప్తున్నాం. ఇంకా ఇలాంటి వెహికల్ చాలా వస్తాయి మన దగ్గరికి. ప్రజెంట్ అయితే ఇవి ఉన్నాయి. డైలీ అప్డేట్ కోసం కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి మాత్రం మెసేజ్ లోనే ఉండండి. ఓన్లీ క్యాట్లాగ్ లో చెక్ చేసుకోండి. డైలీ చెక్ చేసుకున్నా కూడా ఏవైతే ప్రజెంట్ ఉంటాయో వాటి లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్ లో ఉన్న వెహికల్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఫోన్లు మాత్రం చేయకండి, దానికోసమే ఎన్నిసార్లు చెప్తున్నాను. ఫోన్లు చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. వాట్సాప్ క్యాట్లాగ్ లో చెక్ చేసుకుంటే మీకే అర్థమైపోతుంది అందులో ఏ వెహికల్స్ ఉన్నాయి, ఎంత రేట్ ఉన్నాయి, వాటి కండిషన్ ఏంది, టోటల్ గా ఉంటాయి. మీరు చెక్ చేసుకున్న తర్వాత లైవ్కి వచ్చేసేయండి, వెహికల్ చూసుకోండి. ఇంకా మన దగ్గర బేలర్స్ ఉన్నాయి, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇలాంటి మరిన్ని ట్రాక్టర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. దానివల్ల మనం ఎప్పుడైతే ఒక వీడియో అప్లోడ్ చేస్తామో మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Do like, share and comment to Ramadhutha Tractors. Thank you.